Infosys వ్యవస్థాపకుడు Narayana Murthy 'An Uncommon Love: The Early Life of Sudha and Narayana Murthy బుక్ను బెంగళూరులో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సంస్థలో చాలామంది ఉద్యోగులకు తగినన్ని రివార్డులు ఇవ్వలేకపోతున్నందుకు విచారంగా ఉందని అన్నారు. సంస్థ ఉన్నతికి ఉద్యోగుల సహకారం ప్రధానమని తెలిపారు. Infosys సంస్థ ఉన్నతికి ఉద్యోగులు చాలా కష్టపడుతున్నారని, వీరికి కంపెనీ కో ఫౌండర్లకిచ్చినంతగా స్టాక్ను ఇవ్వలేకపోయానని చింతించారు. ఉద్యోగులు కూడా సంస్థ వల్ల ప్రయోజనాల్ని పొందాలని తాను కోరుకుంటున్నట్లు Narayana Murthy చెప్పారు. Narayana Murthy టాయిలెట్లను శుభ్రం చేయటం గురించి, ఎందుకు శుభ్రం చేయాలనే విషయాలను వెల్లడిస్తూ తన పిల్లలకు కూడా టాయిలెట్లను తామే శుభ్రం చేసుకోవాలని, సమాజంలో ఎవరూ తక్కువ కాదని చెప్పినట్లు తెలిపారు. చాలా మంది ధనవంతుల పిల్లలు ఇప్పటికి కూడా టాయిలెట్లను శుభ్రం చేయటం మన పని కాదని భావిస్తారని, అది కరెక్ట్ కాదని అన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పూణేలో ప్రారంభమైన Infosys ప్రధాన కార్యాలయం ఇప్పుడు బెంగళూరులో ఉంది. సంస్థ ప్రారంభంలో తాను వారానికి ఎనభై ఐదు నుంచి తొంభై గంటలు పనిచేశానని చెప్పారు Narayana Murthy. ఇప్పటి యువత వారానికి అధిక పని గంటలు వెచ్చించాలని ఆయన చేసిన కామెంట్లు ఇటీవల దేశవ్యాప్తంగా చర్చకు దారితీశాయి.